Hello friends, welcome back to S L P Agri YouTube channel మరియు S L P farms YouTube channel. ఇక ఈరోజు వీడియో వచ్చేసరికి మొత్తంగా నాలుగు పిల్లలు పెరుగు క్రాస్ మరియు పెరుగుకు సంబంధించిన పిల్లలు మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఇందులో కనబడుతున్న పెట్టపిల్ల వచ్చేసరికి అది పెరుగుకు సంబంధించింది, మిగిలిన మూడు పెరుగు క్రాస్ ఫోర్త్ జనరేషన్ సంబంధించిన పిల్లలు అవి. ఇవి వయసు విషయానికి వచ్చేసరికి మొత్తం నాలుగు కూడా రెండు నెలల పదిహేను రోజులు అలా వయసు అయితే ఉంటాయి. కాస్ట్ విషయం వచ్చేసరికి నాలుగు కలిపి రీజనబుల్ ప్రైస్లో నాలుగు వేలకి ఫైనల్గా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళైతే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. సో వీటి బ్రీడర్స్ మీరు చూడాలి అనుకుంటే డైరెక్ట్గా మనతో కాంటాక్ట్ అయ్యారంటే ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఖచ్చితంగా చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఫామ్ అడ్రస్ విషయానికి వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర S L P farms. మా దగ్గర వచ్చేసరికి క్వాలిటీ కలిగిన పిల్లలు, భీమవరం సంబంధించిన పిల్లలు, అలాగే పెరుగుకు సంబంధించిన పిల్లలు ఎప్పుడూ రెగ్యులర్గా సేల్ చేస్తూ ఉంటాం. ఇంకా ఆ ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి ఇవి నాలుగు పిల్లలు ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకుని ఉద్దేశం ఉంటే డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. సో ట్రాన్స్పోర్ట్ వచ్చేసరికి విజయవాడ, హైదరాబాద్, వైజాగ్ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. అలాగే కాకినాడ, అమలాపురం, రాజమండ్రి ఈ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. ఈ లోకల్ ఎవరైనా అయితే మీరు దగ్గర ఏరియాల వాళ్ళు అయితే దగ్గరికి వచ్చి ఒకసారి ఫామ్కి వచ్చి విజిట్ చేసి పిల్లల్ని చూసి తీసుకోవాల్సిందిగా మా కోరిక. ఇది ఈరోజు వీడియో. ఈ పిల్లలు మీకు ఎలా నచ్చినాయా లేదా అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.